Hi friends, Krupa home channel అండి. నా పేరు భాను. నాకు చిన్న గార్డెన్ ఉంది, మిద్దె తోట ఉంది, పెరటి తోట ఉంది. అన్నీ చూసి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కొన్ని దొండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, కోసి టమాటాలు కూడా ఉన్నాయి, కోసి కూర వండుతాను. చూసి ఎలా ఉందో చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఇదే మొదటిసారి చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా బెల్. ఇంక మరి మనం వీడియోలోకి వెళ్ళిపోతామా? చూద్దాం, దొండకాయలు కోద్దాం. ఇప్పుడు పెరటి తోటలో ఉన్నాయి దొండకాయలు కోసి, మిద్ది మీద టమాటాలు ఉన్నాయి, కోద్దాం. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, కొన్ని తోటలో కొన్ని దొండకాయలు ఉన్నాయి, కోద్దాం. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇవి తర్వాత కోస్తాను. ఇంకా చాలా పూత ఉంది, ఎక్కడికక్కడే కాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది, వర్షాలకి అప్పుడు పోయిందండి దొండపాదు మొత్తం. ఒక బకెట్టెడు కాయలు కాసేది అసలు, కొయ్యలేక చచ్చిపోయేవాళ్ళు. ఇంకా మొన్న మధ్య కాసినాయి కానీ ఒకటి రెండు మేము కొయ్యలేదు, ఎండిపోయినాయి. సరే పండిపోయి అలా ఎండిపోయినాయి. ఒకటి రెండు ఏం కోస్తాంలే అనేసి వదిలేసాం, అందుకనేసి అలా ఉండిపోయినాయి అన్నమాట. ఈ రకంగా హార్వెస్ట్ అలా ఉందన్నట్టు. ఇంకా పైన ఎక్కడన్నా ఉన్నాయేమో అని ఎతుకుతూ ఉన్నాను. ఈ దానిమ్మ చెట్టుకి ఎక్కేసింది. ఈ తీగ అంతా కిందకు వదిలించాలంటే తెగిపోతుంది మళ్ళీ ఎక్కడికక్కడ. ఇంకందుకని ఇంకా అలా పాకని అన్నట్టు వదిలేసాను. ఇంకో తీగ పైన ఉందండి, అది కూడా తెచ్చి దీని పక్కన పెట్టేశాను అనుకో, అది ఇది కలిసి బాగా, అంటే ఇది పోయింది కదా అనేసి నేను ఇంకో తీగ తెచ్చి చిన్న కుండీలో పెట్టాను. అది కూడా వచ్చింది, కానీ ఇక్కడ పెట్టేస్తే అండి అది కూడా బాగా వస్తాయి కాయలు. సరే అండి, పైన ఒక 4 వంకాయలు ఉన్నాయి, ఇంకా అవి కూడా కోసి వీటిని వాటిని కొంచెం శనగలు వేసి కూర వండేస్తాను ఈరోజు. ఇంకా అలా అయిపోద్ది అన్నట్టు. శనగలు నానబెట్టాను, వంకాయలు కోద్దామండి ఇప్పుడు. ఇదిగోండి వంకాయలు ఉన్నాయన్నాను కదా, ఇదిగోండి ఇవి కూడా చిన్న చిన్నగానే ఉన్నాయి, కానీ కోసేస్తున్నాను ఇంకా. దీనికి లేవు. ఇదిగోండి మూడే ఉన్నాయి వంకాయలు ఇవి కూడా. ఇంకా టమాటాలు ఉన్నాయి, టమాటాలు కోద్దాం. ఇదిగోండి ఇది ఒక టమాటా, ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా ఉంది.
ఇదిగోండి ఇక్కడ ఈ చెట్టుకున్నాయి టమాటాలు 4-5 వద్దాం. ఇదిగోండి ఇంకో 2 టమాటాలు ఉన్నాయి, కానీ ఇంకా పచ్చిగా ఉన్నాయి ఇవి. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి కింద చెప్పాను కదా దొండకాయలు పాదు ఇంకోటి ఉందని చిన్న కుండీలో. ఇదిగోండి ఇదేనండి, వేయాలండి. ఇది కూడా పట్టుకెళ్ళి కిందకి వేసేస్తే అది ఇది కలిపి బాగా కాస్తాయి దొండకాయలు. ఇదిగోండి ఇన్ని వచ్చినాయండి టమాటాలు, 3 వంకాయలు, కింద కోసం 3 దొండకాయలు ఉన్నాయి కదా, అవి ఇవన్నీ కలిపి ఒక కూర చేస్తారు. ఇది ఇక్కడ కూడా ఒక టమాటా ఉంది, కోద్దాం. ఇదిగోండి ఇవన్నీ తోటకూర విత్తనాలు చెయ్యాలి, ముదిరిపోయినాయి అనేసి తీసేసి ఇలా పెట్టేసానండి. వీటి విత్తనాలు చేయాలి. ఇంక ఇది కూడా విత్తనాలు వచ్చేసింది, రెడ్ తోటకూర అయిపోయింది ఇంకా దీని సర్వీస్. ఈ వంకాయ చెట్టు కాయలు లేవు. ఇది ముళ్ళ వంకాయలు. ఇదిగోండి ఒకటి ఉందండి, నేను చూడలేదు నేను. ఇంకొకటి ఉంది, ఇంక ఇక్కడ కూడా ఒకటి ఉంది. చూసారా, మనకు ఒక చెట్టు ఉందనుకోండి, దానికి ఏదో రకంగా ఒక కాయ 2 కాయలు వస్తూనే ఉంటాయి. ఇది మా డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇప్పుడు వరకు ఇంకా ఫ్లవర్స్ రాలేదు, పూత రాలేదు, ఏం రాలేదు. చెట్టు మాత్రం చాలా పెద్దగా ఎదిగింది. ఇదిగోండి చూసారా, అప్పుడే ఎలా పూత వచ్చేస్తుందా అంత చిన్న చెట్టుకు. ఇది రెండోసారి మూడోసారి అప్పుడే కాత. ఇదిగోండి వీటికి విత్తనాలు తీయాలి రేపు ఎప్పుడు ఒకసారి. ఉంటానండి, కూర ఉంటుంది చూపిస్తాను ఇంక మీకు. ఈరోజు మా తోటలో చేసిన హార్వెస్ట్ అండి. ఇదిగో అంజీర పండు చూసారు కదా మీరు ఇందాక. ఇది దొండకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు. ఇవే ఈరోజు కూర చేసుకుంటాం మేము. ఇదిగో తిను అంజీర పండు. చూస్తున్నావే, తిను, బాగానే ఉంటుంది. రెడ్గా ఉందా? బాగానే ఉంది, తిను. నేను కూడా తింటాను. అబ్బా చాలా తీయగా ఉంది, సూపర్ కదా. కానీ కొన్నా ఇంత తీయకుండా ఎందుకు, మందులేసేస్తారంట వాటికి.
వంకాయలు దొండకాయలు కోసాను, ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, అందులో వేసేస్తున్నాను. వేసేసి ఇంకా టమాటాలు కూడా కోసాను కదా, ఇవి కూడా కలిపి కూర వండుతాను. ఇప్పుడు లాస్ట్కి కూర రెడీ అయిపోయిందండి, అయిపోయింది. శనగలు వేసాను, నానబెట్టానని చెప్పాను కదా, శనగలు కొన్ని పెసలు వేసాను. కూర అయిపోయింది, ఇంక తిందాం, రెడీ అయింది. ఈ రోజుకి వీడియో ఇంతేనండి. హార్వెస్ట్ చేసి కూరగాయలు కూర వండాను, చూసారు కదా. పిచ్చుకలు చూసారా ఎలా అరుతున్నాయో తోటలో. చాలా బాగుంది.